గగన్ భూమి కోసం అని చెప్పి మల్లెపూలు తీసుకొని వస్తాడు. ఇక దాంతో భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నువ్వు మల్లె పువ్వులు అస్సలు తేవనుకున్నా బావా, కానీ కలలో తీసుకొచ్చినట్టుగా భలే తీసుకొచ్చావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎలాగో తీసుకొచ్చావు కదా, నీ చేత్తో నువ్వే ఆ మల్లె పువ్వులు నా తలలో పెట్టు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ సరే అని చెప్పి మల్లె పువ్వులు భూమి తలలో పెడుతూ ఉంటే అప్పుడు భూమి అద్దంలో చూసుకుంటూ ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. అప్పుడు గగన్ మల్లె పువ్వులు పెడుతున్నట్టుగా నటిస్తూ కత్తెరతో భూమి జుట్టు కట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అదేంటి బావా ఇప్పుడు కత్తెర ఎందుకు అని భూమి అంటూ ఉంటుంది. నీ జుట్టు కట్ చేయడానికి, నీ జుట్టు కట్ చేస్తే ఇక మీదట మల్లె పువ్వులు పెట్టుకునే అవసరం నీకు, తెచ్చే అవసరం నాకు ఉండదు కదా అని చెప్పి గగన్ భూమి జుట్టు కత్తిరించడానికి ట్రై చేస్తూ ఉంటే వద్దు బావా వద్దు అని చెప్పి భూమి దూరంగా పరిగెడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమి వెంట పడుతూ కట్ చేస్తానని చెప్పి భూమిని బెదిరిస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ భూమి ఇద్దరి మధ్య గిల్లి కజ్జాలైతే జరుగుతూ ఉంటాయి. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.